ఇప్పుడు మీరు వేరే కొరియోగ్రఫీ వాళ్ళు చూస్తుంటారా? అప్రిషియేట్ చేస్తా ఉంటారా? అంటే.
నేను ఎవరైనా చూస్తే ఫోన్ చేసి చెప్తాను చెప్తాను. ఇప్పుడు హైదరాబాద్లో కూడా నేను చెప్తా ఉన్నాను, మన ఫస్ట్ ఫుల్ కొరియోగ్రాఫర్ చెన్నై నుంచే వచ్చారు హైదరాబాద్. ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్లో నేను చెప్తాను ఉన్నాను, I mean బాగా చేస్తున్నారు ఇక్కడ, సూపర్గా అన్ని సాంగ్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంది.
మీరు ఇంప్రెస్ అయిన మాస్టర్లు ఎవరు బాగా చేస్తున్నారు?
ఎవరు ఇక్కడనా? ఇక్కడ అందరూ అన్ని, నేను ఒక మంది చెప్తే పాప ఇంకొకరు ఇంకొకరికి ఇదే ఉంటుంది.
చెప్తే మళ్ళీ మీరు.
నాకు అన్ని సాంగ్స్ నచ్చుతూ ఉంటుంది, చూస్తాను, భయంకరంగా ఆడుతున్నారు కదా, అన్బిలీవబుల్గా ఆడుతున్నారు కదా.
సౌత్ హీరోలు ఎవరు బాగా ఆడుతున్నారు sir?
Chiranjeevi sir always my favourite. నేను ఎప్పుడూ చేస్తూనే చెప్తూనే ఉంటాను. బట్ మిగతా అందరినీ youngsters, I can't before only one hero that, ఇప్పుడు అలాగే లేదు, అందరు హీరో ఆడుతున్నారు. So I always stick with Chiranjeevi sir.